అంటే ఇప్పుడు దాకా ఆయన పాన్ ఇండియా లెవెల్లో సినిమా చేయలే. ఫస్ట్ టైం ఏకంగా పాన్ ఇండియా కాదు, పాన్ వరల్డ్ ఇంటర్నేషనల్ ఫిల్మ్లోనే చే చేయబోతున్నాడు ఆయన మహేష్ గారు.
సార్ చూద్దాం సార్, let's see.
అంటే మీకేం ఫీలింగ్స్ ఏమైనా కలగట్లేదా?
ఫీలింగ్ అది భయం కలుగుతుంది.
భయం కలుగుతుందా?
అంటే
అందుకుంటానా లేదా, మ్యాచ్ అవుతానా లేదా, చేయగలుగుతానా లేదా, అంటే మీకు మరింత మోర్ ఛాలెంజింగ్ టాస్క్ అనుకోవచ్చు.
చేయను చేయగలుగుతాను లేదు. ఎస్, అవును.
రాజమౌళి గారు మీకు ఏం చెప్పారు ఈ సినిమా సంబంధించి?
ఏం చెప్పలేదు, అసలు ఏమి చెప్పలేదు.
మీ మీ పార్ట్ ఆయన ఏం చెప్పుకున్నా మీరు మా మీరంతటి మీరు ఎలా చేసేసుకుంటారు రిహార్సల్స్?
చెప్పాను కదా, story board first. Story board అంటే యాక్షన్స్లో బెస్ట్,
ఓకే,
సమ్ సమ్ చిన్న చిన్న సీక్వెన్సెస్.
చెప్పారు ఆయన కొన్ని చెప్పారు, బ్లాకులు చెప్పారా?
ఫైట్ ఫైట్ ఎలా ఉండాలి, ఎలా ఉండాలి, కంపోజ్ చేయమను, కంపోజ్ చేస్తా ఉన్నా ఇంకంతే.
ఓకే, అన్నీ గ్రౌండ్ గ్రౌండ్ మీదే ఉంటాయా, లేకపోతే ఎయిర్లో ఉంటాయా, లేకపోతే వాటర్లో ఉంటాయా?
ఇంకా ఫైనల్ కూడా అంటే డైరెక్టర్ గారు మనకి ఆయన చెప్పే ఐడియాలను బట్టి చూస్తుంటే సృష్టిలో ఉన్న ప్రతిదీ టచ్ చేస్తుందేమో అనిపిస్తుంది.
ఓ, అంటే గ్లోబ్ ట్రాటింగ్ అన్నాడు మొత్తం.
వాటరు, ఫైరు, ఎయిర్,
అంటే గ్లోబ్ ట్రాటింగ్ పర్సన్ అంటే లోకం చుట్టిన వీరుడు అని తెలుగులో చెప్పుకుంటే. సో ఈయన లోకం చుట్టిన వీరుడు కనిపించబోతాడు Mahesh Babu అనేది మనకు అర్థమవుతుంది
గ్లోబ్లో ఉన్న అన్నిటిని టచ్ చేసి ఉంటుంది.
ఈ కథ, ఈ క్యారెక్టర్ అంతా కూడా అలా ఉంటుంది. సో మీకు ఎన్ని రోజులు దీనికి పెట్టబోతున్నారు?
తెలియదు సార్ అది
ఈయనతో ట్రావెల్ అయిపో అవటమేనా రాజమౌళి గారితో?
ఆబ్వియస్లీ సార్, ఎందుకంటే మనం when we are in the lowest place he gave a hand.
అవును, మీకు చేయి అందించారంటారు
So till my last breath
ఆయన కోసం. ఆయన ఎప్పుడు రమ్మంటే అప్పుడు, ఎంతకాలం ఉండమంటే అంతకాలం ఆయనతోటి ట్రావెల్ అవ్వటానికి ఎప్పుడు సిద్ధంగానే ఉంటారంటారు.
ఖచ్చితంగా సిద్ధంగా ఉంటుంది. ఎందుకంటే
ఈ లోపల మీకు వచ్చే వేరే అవకాశాలు వచ్చినా కానీ పక్కన పెట్టేస్తుంటారు ఆయన కోసం.
ఎందుకంటే గ్లాసుడు సన్నీళ్ళు ఎవరైనా మనకిస్తే దాని ప్రతిఫలం ఎప్పుడు పోగొట్టుకోకూడదు.
అవును, అదే
సో డబ్బు అనేది, మనీ అనేది ఎన్ని ఇయ్యాలంటే రేపు ఉంటాయి, ఉండకపోవచ్చు.
అదే అవును.
బట్ మనం లోయెస్ట్ ప్లేస్లో ఉన్నప్పుడు ఆయన హైయెస్ట్ ప్లేస్. సో మనకు వచ్చి చిటికి నీళ్ళు అందించి పైకి లే లేపాడు కాబట్టి.
కొంతమంది ఏంటంటే, అంటే మీరు అది మీ కృతజ్ఞతాభావం. కొంతమంది ఏమంటారు ఏమనుకుంటారంటే ఆయన కాకపోతే ఆయన ప్లేస్లో ఇంకెవరు ఉంటే ఇచ్చేవాళ్ళు, అదే ఉంది నాలో ప్రతిభ ఉంది కాబట్టి నేను పైకి వచ్చాను అని కొంతమంది మాట్లాడేవాళ్ళు ఉంటారు, అలా అనేవాళ్ళు ఉంటారు. బట్ మీరు ఏదో ఎవరైతే మీకు మీరు అన్నారు కదా, ఒక లోయెస్ట్ స్టేజ్లో ఉన్న వాళ్ళకి ఒక చేయి అందించి కాస్త పేరు తీసు అంటే వాళ్ళకి మీకు ఎన్ని రకాలుగా కావాలంటే అన్ని రకాలుగా, ఒక మామూలు స్టంట్ మాస్టర్ నుంచి ఈరోజు పాన్ ఇండియా లెవెల్ యాక్షన్ కొరియోగ్రాఫర్గా ఇంత పేరు ప్రఖ్యాతులు రావటం, ఒక రెండు అవార్డులు కూడా తీసుకోవటం జాతీయ స్థాయిలో.
అవును అవును
సో ఇదంతా కూడా ఆయన పుణ్యమా అంటారు. కాబట్టి ఆ కృతజ్ఞత అనేది మీలో ఉంది ఆయన పట్ల.
hundred percent sir, till my last breath చెప్పాను కదా, లాస్ట్ వరకు మనం ఎప్పటి వరకు వర్క్ చేస్తామో అప్పటి వరకే ఖచ్చితంగా.
అదే అదే మీరు అంటారా సాల్మన్ మళ్ళీ వేరే ఏమైనా ఉంటే కూడా చూసుకొని చెప్తూ ఉంటారా
అసలు ఆ ఫ్యామిలీయే నన్ను ఓ ఫ్యామిలీలా ఓ కొడుకులా చూస్తారు.
మెంబర్ లాగా, ఓకే
అసలు అలాంటి మన ఇంట్లో మనిషి అని చూస్తారు తప్ప బయట మనుషులు ఎప్పుడు ఎప్పుడు చూడరు కూడా.
ఓకే అదే. సో కాబట్టి వాళ్ళ వాళ్ళు ఏదైతే ఆ లవ్ అందిస్తున్నారో మీరు కూడా దాన్ని స్వీకరిస్తున్నారు. మీరు వాళ్ళతో కలిసిపోయారు అంతే, వాళ్ళ మనిషిగా అంతే, వాళ్ళ ఫ్యామిలీ మెంబర్ లాగా.
యా ఎస్
సో అంటే ఈ సినిమా అదే ఏదైతే ఉందో మళ్ళీ రాజమౌళి గారితో మళ్ళీ అంటే మీ గురువు గారు లాంటి ఆయనతో పని చేసుకోవటం చేస్తుండటం, సో మళ్ళీ ఎలా అనిపిస్తుంది మీకు?
ఇది I think so gift of God. వాస్తవంగా నేను రాజమౌళి సార్ దగ్గరికి వెళ్ళటమే నేనేమనుకుంటానంటే it's a planning of God.
అదే
ఈ లాస్ట్ వరకు కూడా ఇలాగే ఉండాలని మనస్ఫూర్తి లోపల ఎప్పుడు
అదే. ఇప్పుడు ఆయన ఆయన ఫ్యామిలీ ఏ ప్రతి సినిమాకి ఫ్యామిలీ అంతా కలిసి వచ్చి పనిచేస్తారు. ఈరోజు చూస్తుంటే బాహుబలి నుంచి మీరు కూడా వాళ్ళ ఫ్యామిలీ మెంబర్ లాగా అయిపోయి ప్రతి సినిమాలో మీరు కూడా ఇన్వాల్వ్ అవ్వటం అనేది, అంటే మీకు అవకాశం లభించడం అనేది సో మీకు గాడ్ గిఫ్ట్గా అనుకుంటున్నారు, రాజమౌళి గారు ఇస్తున్నటువంటి గిఫ్ట్ అనుకుంటున్నారు.
అంతే సార్. First God gift,
అదే అదే
దేవుడు నాకు ఆయన ద్వారా చేసే హెల్ప్. సో దేవుడు నన్ను ప్రేమించాడు, నాకంటే ఎక్కువగా ఆయన్ని ప్రేమించాడు.
అదే సంతోషం. అదే. సో కాబట్టి ఇప్పుడు ఈ సినిమా అంటే మామూలుగా ఎప్పుడు అయినా చెప్పారా, ఎప్పటి నుంచి మీ వర్క్ మొదలవుతుంది సెట్స్లో అనేది
అసలు అదేముండదు సార్, అదేముండదు. నేను చేయబోయే ప్రతి సినిమాలకి, బయట సినిమాలకి ముందుగానే చెప్పేస్తా. నాకు డైరెక్ట్ గారి సినిమా ఉంటే వెళ్ళిపోతా,
అని చెప్పే వస్తారు.
చెప్పి వస్తాను.
ఈ సినిమా సంబంధించి ఇప్పుడు రాజమౌళి గారు మహేష్ సినిమా సంబంధించి మీ వర్క్ సెట్స్లో ఎప్పుడు మొదలవబోతుంది?
అది
దసరాకి ఏదో అఫీషియల్ లాంచింగ్ అని చెప్పేసి అది అంటున్నారు.
అది ఒక డైరెక్టర్ గారికే తెలిసింది, ఎవరికి తెలియదు.
ఓకే, ఇది ఈ సంవత్సరం మొదలవుతుందా, వచ్చే సంవత్సరం మొదలవుతుందా, ఇవి కూడా ఇంతవరకు ఏమి తెలియట్లే బయట వాళ్ళకి.
ఏం చెప్పలేదు అసలు, ఎవరికి చెప్పలేదు.
అదే
అది ఎవరికి తెలియదు, ఆయన డైరెక్టర్ గారికి తెలుసు.
అదే ఆయన ఎప్పుడు రమ్మంటే అప్పుడు రెడీగా ఉంటారు మీరు అంతే.
ఎప్పుడు కాల్ చేసి మాస్టర్ కమాన్ అంటే వెళ్ళిపోవడం.
నైస్.
అంతే. షూటింగ్లో ఉన్నాను అనుకోండి, షూటింగ్లో ఉన్నాను సార్ అని చెప్తాను.
హ్మ్. హ్మ్.
సరే ఆఫ్ చేసుకుని వచ్చేసి అంటాడు, అంతే అయిపోయి వెళ్ళిపోతాను.
హ్మ్. సో, ఈయనతో పని చేసేటప్పుడు రెమ్యూనరేషన్ గురించి ఆలోచిస్తారా? రాజమౌళి గారితో పని చేసేటప్పుడు?
నేను ఎప్పుడు ఆలోచించాను, కానీ ఈ ఇండస్ట్రీలో ఆయన ఇచ్చినట్టు ఎవరు ఇవ్వలేరు,
హ్మ్. అంతే. ఎప్పుడు
ఇచ్చినట్టు ఇవ్వలేరు, ఇచ్చినంత కూడా ఎవరు ఇవ్వలేరు.
అదే. ఆ!
నాలుగు కోట్లు పెట్టి ఇల్లు కట్టాను సార్, ఏది బాహుబలికి మన చీరాల్లో.
హ్మ్. ఓకే. ఓకే.
తర్వాత నాకు కోటి రూపాయలు పెట్టి రోపు ఎక్విప్మెంట్స్ గిఫ్ట్గా ఇచ్చాడు,
ఆయనే. హ్మ్.
ఒక వ్యాను.
హ్మ్. సో, ఒక టూ వీలర్ నుంచి ఒక బ మోటార్ బైక్ నుంచి ఏకంగా రోల్స్ రాయ్ అది రేంజ్ రోవర్ కార్ కొన్నారు మీరు.
<laughs> అవును,
సో, దాన్ని కూడా ఆయన చేతుల మీదుగానే ఓపెన్ చేయించారు. అదే. ఆ! సో, ఇదంతా గ్రాటిట్యూడ్ ఆయన మీద మీకున్నటువంటి గ్రాటిట్యూడ్‌కి అది.
ఎస్ ఎస్ ఆయన మీదే కదా సార్, వాళ్ళ ఫ్యామిలీ కూడా, ఫ్యామిలీ
ఆ! హ్మ్. అదే. హ్మ్. అంటే రమగారిని అంటే మీ మీకు మీ దృష్టిలో ఏమని చెప్తారు?
అంటే like father father and mother
అంతే. ఆ! <laughs> ఇక్కడ సినిమాకి సంబంధించి, సినిమా ఫీల్డ్‌కి సంబంధించి ఆళ్ళిద్దరు మీ అమ్మానాన్నలనమాట.
అంతే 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 అంతే.
ఆ! ఓకే.
అంత బంధాన్ని చూపిస్తారు వాళ్ళు చక్కగా.
హ్మ్. అదే.
డైరెక్టర్ గారు మేడం కానీ చాలా బాగా చూసుకుంటారు.
హ్మ్. హ్మ్. అదే. మరి నెక్స్ట్ జనరేషన్ నుంచి మళ్ళీ కార్తికేయ వస్తున్నాడు. హ్మ్.
ఏ కార్తికేయ సార్ మన
వాళ్ళ అబ్బాయి. రాజమౌళి గారి అబ్బాయి. హ్మ్.
కార్తికేయ కార్తికేయ ఆనందంలో ఉంటాం.
అదే. <laughs> తను ఒకటి ట్వీట్ పెట్టాడు. చూసారా కదా, మీ దృష్టికి వచ్చిందా? ఇరవై మూడు సంవత్సరాల నుంచి ఉన్నటువంటి మిత్ ఒకటి బ్రేక్ చేశాడు తారక్ అన్న అని.
ఏమింది
అంటే రాజమౌళి గారితో ఒక ఒక హీరో కనుక సినిమా చేస్తే నెక్స్ట్ సినిమా ఫ్లాపే అవుతుంది. అంటే ఆయన ఫస్ట్ స్టూడెంట్ నెంబర్ వన్ నుంచి మొదలైంది అది. అంటే అప్పటి నుంచి అలాగే జరుగుతూ వచ్చింది. కానీ దాన్ని ఇప్పుడు తారక్ అన్న బ్రేక్ చేశాడు అని చెప్పేసి ఆయన ఒక ట్వీట్ పెట్టాడు కార్తిక్ గారు.
that is that is what sir I'm telling, that is Tarak sir.
ఆ! ఆ! <laughs>
Tarak sir he is also good, అసలు చాలా కైండెడ్ హార్ట్.
హ్మ్.
ఈ
కార్తికేయలో కూడా మంచి డైరెక్టర్ ఉన్నాడా? గమనించారా మీరు? ఎందుకంటే ఆయన సెకండ్ యూనిట్ డైరెక్టర్గా వర్క్ చేస్తూ ఉంటాడు కదా రాజమౌళి గారి సినిమాలకి. మరి మీ బ్రదర్ మీ బ్రదర్ లాంటి వాడు అని చెప్పేవారు కదా, ఎప్పుడు ఆయన ఎప్పుడు డైరెక్టర్ అవుతున్నాడు ఇండిపెండెంట్ డైరెక్టర్గా?
డైరెక్ట్ అది తెలియదండి, కానీ
పోయి ఈ సినిమాకి కూడా ఆయన ట్రావెల్ అవుతూ ఉంటాడు.
ఆ ఫ్యామిలీ మొత్తం సార్ అన్నిట్లో ఇన్వాల్వ్ అవుతారు.
అదే సెకండ్ యూనిట్ డైరెక్టర్గా.
ఒకటే అది కాదు, అన్నిట్లో అన్నిట్లో ఇన్వాల్వ్మెంట్ ఉంటుంది అన్నిట్లో.
ఓకే.
అంటే ఒక పనిని కలిసి అందరూ చేస్తారు, అది దానికి హెడ్ డైరెక్టర్ గారు.
డైరెక్టర్ గారు. అదే. సో మళ్ళీ మీకు చాలా ఆనందకరమైన క్షణాలు అనమాట ఇవన్నీ కూడా. ఇప్పుడు ఆయనతో మళ్ళీ కలిసి పని చేస్తుండటం, సో మళ్ళీ ఆ ఫ్యామిలీతో మళ్ళీ కలిసి ట్రావెల్ అవుతూ ఉండటం ఇదంతా కూడా.
ఇప్పుడు హాలీవుడ్లో ఉపయోగించే రోపులు నా దగ్గర ఉన్నాయి సార్,
ఓకే.
అవి నాకు త్రూ డైరెక్టర్ గారి దగ్గర నుంచి వచ్చినాయి. వాస్తవంగా నేనైతే కొనలేను వాటిని, ఒక్కొక్క ఒక్క సింగిల్ కేబులే చాలా కాస్ట్లీ.
హ్మ్. ఓకే.
సో డైరెక్టర్ గారు నాకు బాహుబలి టూలో గిఫ్ట్గా ఇచ్చాడు.
హ్మ్. ఇవి అన్నీ కూడా మీకు ఉపయోగపడుతున్నాయి.
ఇప్పుడు ఇప్పుడు still I'm running in my hands.
అదే. హ్మ్. Okay. అయి ఎంతకాలం ఉంటది? దాంటి వాటి లైఫ్ ఎంతకాలం ఉంటది?
ఓ మనం బాహుబలి వాడాం, బాహుబలి తర్వాత ఇప్పుడు ట్రిపుల్ ఆర్ వాడేసాం, కలికి వాడాం, మన తారక్ సార్ మన దేవరాకు వాడేసాం, స్టిల్ it వర్కింగ్.
హ్మ్. హ్మ్. దీన్ని దేవరకు కూడా వాడారా? అయ్యో రోప్స్. హ్మ్. ఓకే.
అది సో ఇవన్నీ ఆయన ఇచ్చినాయి.
అదే. అంటే మీరు లైఫ్‌లో ఏమైతే సాధించారో, కెరీర్‌లో ఏవైతే సాధించారో, అందులో అధిక భాగం మాత్రం రాజమౌళి గారి వల్ల వచ్చినయి అనేది అంటారు.
Hundred percent sir, hundred hundred percent ninety percent
హ్మ్. హ్మ్. ఆయనే.
ఆయన.
హ్మ్. సో, మీరు చెప్పినట్టు అదే. మీ లాస్ట్ బ్రీత్ వరకు ఆయనతోటి కలిసి ట్రావెల్ చేస్తూనే ఉంటారంటారు. <chuckles> So, nice. Nice gesture.
మనం ఈ లోకానికి వచ్చేటప్పుడు ఏమి తీసుకురాలేదు, పోయేటప్పుడు తీసుకుపోము.
హ్మ్. అదే.
సో మనకి మా మధ్య అంటే రెమ్యునరేషన్ అనేది అడ్డం రాకూడదని నా ఫీలింగ్.
ఆ!
అది
సో, అందు గురించి ఏం అడగకుండా ఆయన ఎప్పుడు ర దిగితే బరిలో దిగేస్తారు అంతే.
ఆయన వాళ్ళు వాళ్ళు అడగకముందే అన్నీ చేస్తారు, అడగకముందే.
అసలు అడగకుండా. అన్నీ ఇస్తారు కాబట్టి. అదే. అలాంటి వాళ్ళు ఎవరు ఎంతమంది ఉంటారు? ఆ!
మరి ఇప్పుడు నా రూపాయలే ఉన్నాయండి కోటి రూపాయలు.
హ్మ్. దేవరకి ఈ లెక్కన దేవరకి ఎ ఎంత అందింది? సరే అది రాజమౌళి గారి సినిమా కాదు. ప్రొడ్యూసర్ బాగా ఇచ్చారా దేవరకి? హ్మ్.
అసలు మన
ఇద్దరు నిర్మాతలు దానికి.
మనం అడిగిన దానిలో ఇచ్చారండి.
హ్మ్.
అడిగిన రిహార్సల్కి అడిగిన రిహార్సల్కి ఏమైతే అడుగుతామో మన రిక్వైర్మెంట్ మొత్తం ఫుల్ఫిల్ చేశారు.
ఓకే. హ్మ్. రెమ్యూనరేషన్ కూడా మ- మంచి రెమ్యూనరేషన్ ఇచ్చారా?
మంచి రెమ్యునరేషన్ ఇచ్చారు.
ఓకే. మరి పాన్ ఇండియా యాక్షన్ మాస్టర్కి మరి మంచిగా ఇవ్వాలి కదా! పాన్ ఇండియా స్థాయి యాక్షన్ మాస్టర్ కదా మీరు, మరి దానికి తగ్గట్టుగానే ఇచ్చారా అంటున్నా. ఆ!
అమౌంట్ బాగానే ఇచ్చారు సార్.
బాగా ఇచ్చారు. సో ఇప్పుడు తెలుగులో హయ్యెస్ట్ పెయిడ్ యాక్షన్ కొరియోగ్రాఫర్స్లో సల్మాన్ మాస్టర్ ఉన్నాడా?
అది నాకు తెలియదు సార్,
తెలియకుండా ఎట్లా ఉంటుందండి?
అది నాకు తెలియదు.
ఆ!
బట్ అంటే నా పరిధిలో నేను తీసుకున్నా అంతే.
ఉమ్, అదే. సో మీ మీ డిమాండ్ కూడా సంవత్సరానికి సంవత్సరానికి పెరిగిపోతూ ఉంది ఇప్పుడు. ఉమ్, ఎందుకంటే మీరు కొంచెం లో ప్రొఫైల్ మెయింటైన్ చేస్తారు, కానీ మీరు ఎంత లో ప్రొఫైల్ మెయింటైన్ చేసినా రాజమౌళి గారి వల్ల ఇంకొకరి వల్ల మొత్తానికి ఈరోజు కింగ్ సాల్మన్ అనే పేరు కల్కి వచ్చింది, ట్రిపుల్ ఆర్ వచ్చింది, తర్వాత కల్కి వచ్చింది, ఇప్పుడు దేవర వచ్చింది. వీటన్నిటిలో కూడా మీ పాత్ర ఉంది. ఆ? సో చూస్తామంటే ఒక నిజంగా మీరు అన్నట్టు ఒక దేవుడు డిజైన్ చేసినట్లుగా మీ కెరీర్ ముందుకెళ్తున్నట్టుగా అనిపిస్తుంది. ఏమంటారు? అవునా?
అవును సార్.
ఆ.
Right, thank you so much master.
Thank you sir.
So Devara ఏదైతే ఆ పేరు వచ్చిందో, అలాగే ఆ సినిమా ఎలా అయితే బాక్స్ ఆఫీస్ దగ్గర రికార్డు సృష్టి ముందుకెళ్తుందో ఆ ఆనందాన్ని షేర్ చేసుకుంటున్న మీకు సో మరోసారి కంగ్రాచులేషన్స్ చెబుతూ, So ఇప్పుడు ఏదైతే మీకు పేరు వచ్చిందో నాకు తెలిసి ఇప్పుడు మీ ఇండియా లెవెల్ నుంచి రేపు పొద్దున రాజమౌళి గారి మహేష్ సినిమా, సో ఆ సినిమాతో మీరు గ్లోబల్ లెవెల్కి మీ పేరు మారిపోవాలని మనసారా కోరుకుంటూ thank you so much అండి.
Thank you sir. Thank you sir.